పప్పు ఆకుకూర చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము. ఈరోజు అయితే బచ్చల కూరతో పప్పుని ప్రిపేర్ చేసుకున్నాను.
ముందుగా అయితే నేను కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఒక గ్లాస్ అయితే కందిపప్పు యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, రెసిపీకి ఎంతైతే సరిపోతుందో అంత యాడ్ చేసుకోండి. సో ఒక గ్లాస్ వేసి అలానే కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు దీనిని ఒకసారి కడిగి ఆ తర్వాత అయితే నానబెట్టుకుందాం అనమాట. పప్పు ఎప్పుడైనా కానీ ఒక అరగంట గంట కంపల్సరీ నానాలి కదా, అప్పుడే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక అరగంట అట్లా నానబెట్టేసి ఆ తర్వాత మనం స్టార్ట్ చేద్దాము పప్పుని. ముందైతే వాష్ చేస్తున్నాను. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీనిలో వాటర్ పట్టుకుని ఒక అరగంట సేపు అయితే నాననిద్దాము. సరిపడా వాటర్ అయితే పోసుకుని నానబెడదాం అనమాట. సో ఇంత వాటర్ అయితే సరిపోతాయి అనిపించింది. ఇంకా దీన్ని ఒక అరగంట సేపు ఇట్లా వదిలేద్దాము మూత పెట్టేసి. ఇప్పుడు బచ్చల కూర అనమాట. కొద్దిగానే తీసుకున్నాను, ఎందుకంటే పప్పులో ఆకుకూర ఎక్కువ వేస్తే పప్పు ఫ్లేవర్ తెలియదు, అందుకని సరిపడా అయితే సరిపోతుంది. దీన్ని కూడా ఒకసారి వాష్ చేసి చక్కగా నీట్గా కట్ చేసి అయితే పెట్టుకుందాం. ఈ గ్యాప్లో బచ్చల కూరని కూడా చక్కగా కట్ చేసి పెట్టాను. కాడలు ఉంటాయి కదండి, కాడల్ని పెద్ద పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా మీడియంగా కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే పప్పులో ఉడికిపోతుంది, పిల్లలు కూడా చక్కగా ఇష్టపడుతూ తింటారనమాట. కాడలు ఎక్కువ తగిలితే మళ్ళీ ఇష్టపడరు. సో ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాము. మీరు బచ్చల కూర పప్పు ఎంతమంది ట్రై చేశారు? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా హెల్దీ, హెల్త్కి చాలా మంచిది. అలానే ఒక 4 పచ్చిమిర్చిని అయితే ఇట్లా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. పప్పులోకి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కట్ చేస్తే సరిపోతుంది, మగ్గిపోతుంది. అలానే ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా కట్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను. అలానే కొద్దిగా కరివేపాకు. ఇది నానబెట్టి ఆల్మోస్ట్ 20 మినిట్స్ అవుతుందండి. చూసారు కదా, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది పప్పు నానిన దాన్ని బట్టి. ఇట్లా వైట్గా లైట్ ఎల్లోయిష్ కలర్ అయితే వస్తుందన్నమాట. సో 30 to 40 minutes అలా నానబెట్టుకుని ఆ తర్వాత అయితే మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాము. ఎందుకు నానబెట్టాలి కంపల్సరీగా? 30 to 1 hour, 30 minutes to 1 hour compulsory నానబెట్టాలండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు, అలానే వంటికి కూడా బాగా పడుతుంది అన్నమాట. దీనికి ఉన్న మంచి ప్రోటీన్స్ ఇవి ఏవైతే ఉంటాయి కదా అవన్నీ కూడా మంచిగా బాడీకి పడతాయి. నానిన తర్వాత మళ్ళీ ఇలా ఎల్లో కలర్ వస్తుంది పప్పు అనేది కదిపినప్పుడు. బట్ వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అది పప్పు నానిందే కాబట్టి అది కూడా హెల్త్కి చాలా మంచిది. ఆల్మోస్ట్ 40-45 మినిట్స్ అయితే అవుతుందండి. మనం పప్పు అయితే నానబెట్టేసుకుని మీరు అబ్జర్వ్ చేస్తే నేను చూపిస్తాను. ఇట్లా ఇట్లా బద్దలాగా అయితే అయిపోతుంది. ఇట్లా చక్కగా ఇట్లా నానిపోయిన తర్వాత పప్పు వండుకుంటే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఎట్లా అయిందో, ఇట్లా రెండు ముక్కలుగా అట్లా అయిపోతుంది నానిపోయి చక్కగా కంప్లీట్గా. సో ఇదే వాటర్లో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి బచ్చల కూర, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే బచ్చల కూరని యాడ్ చేసుకుందాం అండి. అలానే పచ్చిమిర్చిని యాడ్ చేద్దాము. అలానే టొమాటోని ఇట్లా కట్ చేసినవన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. అలానే కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా కారం అనమాట, రుచికి సరిపడా. మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదండి, దానికి సరిపడా ఎంతైతే కారం సరిపోతుందో చూసుకుని యాడ్ చేయండి. ఇప్పుడైతే నేను సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు, సాల్ట్ ఎప్పుడు యాడ్ చేస్తాననేది చూడండి. ఇప్పుడైతే పప్పుని మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము. ఒక 3 to 4 whistles వస్తే సరిపోతుంది. పప్పునైతే పెట్టేశానండి. నానబెట్టాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది, కందిపప్పు నానబెట్టాం కాబట్టి. సో ఎన్ని విజిల్స్ వస్తుంది, ఎప్పుడు కాపుతాము అనేది చూద్దాం. ఫస్ట్ విజిల్ కంప్లీట్ అయింది. సో 3 విజిల్స్ అయితే కంప్లీట్ అయినాయండి. 3 విజిల్స్ నాకు బచ్చల కూర పప్పు స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట, ఉడికిపోయిందని అర్థమైంది. ఇంకా అందుకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సో ఇప్పుడైతే పోపుకి రెడీ చేసుకుందాము. సో ఇప్పుడైతే పోపుకి రెడీ చేసుకుంటున్నాను. ముందుగా దీనిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది కదా, సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతూ ఉండగా పోపులు అయితే యాడ్ చేసుకుందాము. పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవైతే యాడ్ చేసుకుందాము. వీటితో పాటు ఒక 4 వెల్లుల్లి గర్భాలను కూడా వేసుకుంటున్నాను అనమాట. పప్పులోకి వెల్లుల్లి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది కదండి. సో అందుకే ఇట్లా వెల్లుల్లి గర్భాలు కూడా చక్కగా ఇట్లా వేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక 2 ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు.
వెల్లుల్లి వేగుతుంటే ఎంతో మంచి వాసన వస్తుందండి. అదే పప్పులో వేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంగువ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, ఆప్షనల్. సో మన తాలింపు అయితే రెడీ అయిపోయింది. విజిల్ కూడా అయిపోయిందండి. చూసారు కదా. నేను ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. కుక్కర్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, అంటే అర్జెంటుగా ఏదైనా పని ఉన్నప్పుడు మనము కుక్కర్ని వాటర్ కింద ట్యాప్లో అట్లా పెడతా ఉంటాం కదా, అట్లా మాత్రం దయచేసి ఎవరు కూడా పెట్టొద్దండి. ఈ మధ్యన బాగా వీడియోస్ అనేవి వైరల్ అవుతున్నాయి. కుక్కర్ అనేది ప్రెషర్కి పేలుతుంది. సో అందుకే అలా వాటర్ కింద పెట్టడం కాకుండా చక్కగా ఫ్యాన్ కింద పెట్టి, లేదు చల్లారేంత వరకు ఆగి అయితే చేసుకోండి. చూసారు కదా మన పప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఓపెన్ చేయగానే మంచి పప్పు బచ్చల కూర ఈ స్మెల్ అయితే వస్తుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే నేను సాల్ట్ వేయలేదు, అలానే చింతపండు కూడా యాడ్ చేయలేదు. సో అవైతే ఇప్పుడు యాడ్ చేసుకుందాం. చింతపండు రసం ఉంది కదండి, ఎప్పుడు ఏం చేస్తామంటే ముందుగానే చింతపండు ఇట్లా నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామన్నమాట. సో అప్పటికప్పుడు ఇట్లా చింతపండుని రసం అయితే తీసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్పటికప్పుడు నానబెట్టుకుంటే టైం పడుతుంది కదా అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఈ చింతపండుతో ఉడికితే బాగుంటుంది. అలానే సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట, టేస్ట్కి సరిపడా. స్టార్టింగ్ యాడ్ చేస్తే ఏంటంటే పప్పు త్వరగా ఉడకదు అండ్ టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట, పప్పు టేస్ట్. చూసారు కదా, బాయిలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇలా స్టార్ట్ అయినప్పుడు మనం ఆల్రెడీ తాలింపు వేయించి పెట్టాను కదా, అప్పటికప్పుడు తాలింపు ఎందుకు వేయనంటే అది పొంగి నూనె చుక్కలు అనేవి మీద పడతాయని చెప్పేసి నేను వేయను అనమాట, కొంచెం భయం నాకు. సో ఇలా బాయిల్ అవుతుండగా తాలింపులు వేసేసుకొని ఒకే ఒక్క నిమిషం ఉంచుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. ఇట్లా లూజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే పప్పు చల్లారిన తర్వాత చిక్కబడుతుంది అనమాట. అందుకే ఇట్లా లూజ్గా ఉన్నప్పుడు ఒక నిమిషం ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పప్పు బచ్చల కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a good day.